తెలుగు న్యూస్ కి స్వాగతం ఆత్రేపురం మండలం వేలిచేరు గ్రామ తెలుగుదేశం పార్టీలో పలువురు చేరారు వీరికి కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకునేలా కష్టపడి పనిచేయాలని మన ప్రభుత్వం వచ్చాక బీసీ సామాజిక వర్గానికి మంచి జరిగేలా చూసే బాధ్యతను తీసుకుంటుందని సత్యానందరావు హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలోని ఆత్రేయపురం మండలం మరియు వెలిచేరు గ్రామంలోని శివారు గ్రామాల నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆయను చూడనా ఆయన రంగయ్య గారు వారు కుమార్లు గంగరాజు గారు సత్యనారాయణ కుమారులు సత్యనారాయణ గౌడ పాలో వచ్చిన సందర్భంలో ఇలా అపూర్వమైన స్వాగతం పనికి ఓదరమ్మ తల్లి వారిని దర్శించుకుని గ్రామంలో ఇంటింటికి తిరిగి గ్రామ ఆరు వర్షాలు కూడా ఉండి గ్రామంలో ప్రజలందరి దగ్గర వారి ఆశీస్సులు అందుకుని ఈనాడు ఈ సమయాన తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో బన్నారి సత్యానందరావుని ఎమ్మెల్యేగా చేసుకోవాలనే అభిమానంతో నేడు పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి పెద్దలు శ్రీ ఐన వెంకట్రావు గారు వారి కుమారులు యువ నాయకులు శ్రీ చంద్రరావు గారు అదేవిధంగా పెద్దలు శ్రీ కౌల వీర వీర్రావెర గారు వారితో పాటు కొంతమంది పెద్దలు యువకులు నేడు పార్టీలో చేరడానికి చేరు చేరినందుకు వారికి కొత్త పరీక్ష తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీలో అభిమానిస్తూ ఉన్నారు మీ అభినందనలు ఈనాడు చెప్పటం ద్వారా మీరు తెలియజేసినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరి చాలా సంతోషంగా ఉంది అభిమానం అంటే ఎలా ఉంటుంది ప్రేమ అంటే ఎలా ఉంటుందని ఈనాడు మన ఓదరమ్మ గౌరవాల గ్రామ పెద్దలు యువకులు మహిళలు అందరూ కూడా తరలి వచ్చి నా పర్యటనలో పాలు పంచుకుని గెలిపిస్తాను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయకుండా ఉన్నాను మీ రుణం తీర్చుకోలేని తెలియజేస్తా ఉన్నాను ఆనాడే నేను చెప్పాను ఈ గ్రామం నాకు దత్తత గ్రామం ఈ గ్రామాన్ని అన్ని చేయడానికి నేను పాటు పడతానని చెప్పడం జరిగింది నేను దురదృష్టం ఏంటంటే రెండు వేల నాలుగులో ఓడిపోయాను తొమ్మిదిలో ప్రజారజ్యంలో గెలిచిన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండడం సమైక్యాంధ్ర రాష్ట్ర విభజన గొడవ